రైట్, అది అది. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్. జోహార్ కామ్రేడ్ మహమ్మద్ రజబ్ అలీ గారికి, జోహార్ కామ్రేడ్ మహమ్మద్ రజబ్ అలీ గారికి, జోహార్ కామ్రేడ్ కోరాకుల నరసయ్య గారికి, జోహార్ బుట్ట వీరులకు, జోహార్ బుట్ట వీరులకు. సాధిస్తాం మీ ఆశయాలను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్. వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి ఎర్ర జెండా, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ. జోహార్ మహమ్మద్ రజబ్ అలీ గారికి, జోహార్ మహమ్మద్ రజబ్ అలీ గారికి, జోహార్ కామ్రేడ్ కోరాకుల నరసయ్య గారికి. సాధిస్తాం మీ ఆశయాలను. జోహార్ బుట్ట వీరులకు. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ. సిపిఐ, సిపిఐ జిందాబాద్, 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 జిందాబాద్.
జరిగినటువంటి ఆ ఉద్యమంలో ఆంధ్రప్రదేశ్, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటటువంటి ఒక పెద్ద ప్రజా ఉద్యమంలో విశాఖలో ఉక్కు ఫ్యాక్టరీ నిర్మించే దానికోసం జరిగినటువంటి పోరాటంలో ఆయన పార్టీ నిర్ణయం మేరకు కామ్రేడ్ గిరిప్రసాద్ గారు రిజైన్ చేయాల్సిన అవసరం వచ్చి రిజైన్ చేశాడు. 64లో భారత కమ్యూనిస్ట్ పార్టీలో
రైతాంగం కోసం, కార్మికుల కోసం పనిచేసింది కాబట్టి 100 సంవత్సరాలు నిలబడగలిగింది. అందుకని మనం ఏం అధైర్యపడాల్సిన పని లేదు. చాలా మంది మన అపహాస్యం పాలు చేయొచ్చు, కానీ మార్క్సిజం అనేటువంటి సిద్ధాంతం ఆధారంగా పుట్టినటువంటి పార్టీ కమ్యూనిస్ట్ పార్టీ. ఇవాళ అనేక దేశాల్లో కూడా చరిత్ర కూడా రుజువు చేస్తా ఉంది. నిన్నటిదాకా పక్కనే ఉన్నటువంటి శ్రీలంకలో 2% కూడా ఓట్లు లేనటువంటి కమ్యూనిస్ట్ పార్టీ శ్రీలంకలో అధికారంలోకి వచ్చింది. పక్కనే ఉన్నటువంటి నేపాల్లో నామమాత్రంగా ఉన్నటువంటి కమ్యూనిస్ట్ పార్టీ ఇవాళ దేశాన్ని పరిపాలన చేస్తుంది. అనేక దేశాల్లో కమ్యూనిస్టులు అధికారంలోకి వచ్చారు. కారణం ఆ దేశాల్లో పరిపాలకులు అవలంబించినటువంటి విధానాల వల్ల దేశం సంక్షోభంలోకి వచ్చి ప్రజలకి తినటానికి తిండి కూడా లేనటువంటి పరిస్థితుల్లో ప్రజలు ఆలోచన చేశారు. దీనంతటికీ పరిష్కారం కమ్యూనిస్ట్ పార్టీ అని చెప్పి నమ్మి ఇవాళ ఆ దేశంలో కమ్యూనిస్టులు గెలిపించుకున్నారు. ఇదే కాదు, గతంలో కరోనా వచ్చినటువంటి సందర్భంలో కూడా చూసాం. కరోనా వస్తే అమెరికా లాంటి అభివృద్ధి చెందిన దేశంలో కూడా కొన్ని వేల మంది, లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. మన దగ్గర కూడా చూసాం, 2 నెలల పాటు ఉపాధి లేక, పనులు లేక, ఇళ్లకే పరిమితమై అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డాం. వైద్యం చేయించుకోలేక అనేక మంది మరణించినటువంటి సంఘటనలు మన దగ్గర కూడా చూశాం. కానీ అదే కమ్యూనిస్టుల అధికారం ఉన్నటువంటి దేశాల్లో కరోనాకి ఒక్కడంటే ఒక్కడు కూడా మరణం చెందకుండా అక్కడ ప్రజలకి వైద్య సేవలు అందించారు. క్యూబా దేశం చిన్న దేశమే, ఆ కమ్యూనిస్టు దేశం వాళ్ళ ప్రజలకి వైద్యం అందించడమే కాకుండా 84 దేశాలకి డాక్టర్లని క్యూబా దేశం పంపించింది. అంటే కమ్యూనిస్టులు తమ ప్రజల పట్ల, ప్రజల ఆరోగ్యం పట్ల, ప్రజల విద్య పట్ల ఎట్లా బాధ్యతగా వ్యవహరిస్తారో దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకని ఇవాళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ప్రజల సమస్యలు పెరుగుతూ ఉన్నాయి. ప్రజల సమస్యలు పెరిగే కొద్దీ ప్రజలతోటి పోరాటం చేయాల్సినటువంటి అవసరాలు కూడా పెరుగుతూ ఉన్నాయి. అప్పుడు కమ్యూనిస్ట్ అవసరం ప్రజలు గుర్తిస్తారు. ఆ అవసరాన్ని గుర్తించేంత వరకు మనం ప్రజల్ని చైతన్యవంతం చేయాలి. మనకి మహనీయులు కామ్రేడ్ రజబ్ అలీ గారు అందించినటువంటి స్ఫూర్తి ఉంది. అనేక మంది నాయకులు నిర్మించినటువంటి ఈ ఉద్యమాన్ని, ఈ కమ్యూనిస్ట్ పార్టీని ముందుకు తీసుకుపోయే దానికోసం మనం అందరం కూడా ఆ అమరవీరుల స్ఫూర్తిని తీసుకున్నాం. వాళ్ళు చూపించినటువంటి ఆ రాజకీయ స్ఫూర్తి, ఆ చైతన్యం, ఆ నిబద్ధత, అది మనకు ఆదర్శం కావాల. ఎవరో రాజకీయ నాయకులు ఏదో పదవుల కోసం లేకపోతే ఇంకో కోసమో పార్టీలు మారేటువంటి నాయకులు కాదు మనకు ఆదర్శం. చివరి వరకు కూడా కమ్యూనిస్టుగా నిలబడి తన జీవితాన్ని మొత్తం కూడా తన కోసం కాకుండా ఈ ప్రాంత ప్రజల కోసం జీవించినటువంటి రజబ్ అలీ గారిని ఆదర్శంగా తీసుకున్నాం. ఆ స్ఫూర్తితోటి భవిష్యత్తులో ప్రజా ఉద్యమాలు నిర్మిద్దామని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తూ కామ్రేడ్ రజబ్ అలీ గారికి విప్లవ జోహార్లు తెలియజేస్తూ, అదేవిధంగా కామ్రేడ్ కూరాకుల నర్సయ్య గారు కూడా ఈ గ్రామంలో అటువంటి నిబద్ధత కలిగినటువంటి కామ్రేడు కూరాకుల నర్సయ్య గారు. వీళ్ళందరూ అనేక మంది ఆనాడు పార్టీ నిర్ణయానికి కట్టుబడి పార్టీ ఏది ఆదేశిస్తే అది అమలు చేసి చివరికంటూ కూడా కమ్యూనిస్టుగా నిలబడ్డారు. అందుకనే వాళ్ళు ఇప్పటికి కూడా 29 సంవత్సరాలైన రజబ్ అలీ గారు ఇక్కడే కాదు, ఏ పార్టీ వాళ్ళ దగ్గరికి వెళ్ళినా కామ్రేడ్ రజబ్ అలీ గారంటే ఒక మచ్చలేని నిజాయితీ కలిగినటువంటి నాయకుడు అని చెప్పేసి ఎవరైనా కూడా మాట్లాడతారు. ఒక మాట కూడా ఆయన గురించి తప్పుగా మాట్లాడేటువంటి శక్తి గాని సాహసం గాని ఇప్పటి వరకు ఎవరు కూడా చేయలేదు. ఆయన అంతిమ యాత్ర ఆయన చనిపోయినప్పుడు కూడా నేను విద్యార్థి నాయకుడిగా ఉన్నాను. వచ్చినటువంటి ప్రజలు తండోపు తండాలుగా వచ్చి తమ ఇంట్లో తమ తండ్రి తమ తాత చనిపోయినటువంటి రీతిలో ఆడ మగ అందరూ కూడా ఏ విధంగా ఆ రోజు ఆయన గురించి మాట్లాడుకున్నారో ప్రత్యక్షంగా చూశాం. అటువంటి నాయకులు మా అందరికి కూడా ఆదర్శం. ఆ నాయకుల యొక్క ఆదర్శంతో చివరి వరకు కూడా కమ్యూనిస్టులుగా ఉంటాం, ఈ కమ్యూనిస్ట్ పార్టీలో పనిచేద్దాం, వాళ్ళ ఆశయాల్ని పరిపూర్తి చేద్దామని చెప్పేసి మీ అందరికీ మనవి చేస్తూ ఈ రోజు జిల్లా పార్టీ 100 సంవత్సరాల సందర్భంగా ఒక మహానాయకుడు
వాళ్ళకి అండదండలుగా ఉండి కామ్రేడ్ రజబ్ అలీ గారు అందించినటువంటి సేవలు అనేది మాకు ఈ ప్రాంత ప్రజలు చర్చించుకున్నటువంటి విషయాలు మాకు చిన్నతనం నుంచే తెలుసు. కామ్రేడ్ రజబ్ అలీ గారు ఖమ్మం జిల్లా కమ్యూనిస్టు ఉద్యమ నిర్మాతల్లో, కమ్యూనిస్టు ఉద్యమంలో, ఖమ్మం జిల్లా అభివృద్ధిలో, ఖమ్మం జిల్లా పేద ప్రజల పోరాటాలలో, భూ పోరాటాలలో కామ్రేడ్ రజబ్ అలీ గారి పాత్ర వాళ్ళ చెప్పడానికి వీలైనటువంటి ఒక మహత్తరమైనటువంటి పోరాటం. ఈ ప్రాంతంలో కాదు, చింతగుర్తే కాదు, తుమ్మలపల్లె కాదు, ఇతర ప్రాంతాల్లో కాదు, ఈరోజు తుమ్మలపల్లి, చింతగుర్తి ప్రాంతాలలో ఎకరం 40 లక్షలు, 50 లక్షలు పలుకుతా ఉన్నాయంటే అది కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండా పోరాటం, రజబ్ అలీ గారి నాయకత్వంలో సాధించిన పోరాటం ద్వారా సాధించుకున్నటువంటి భూములు. ఇక్కడే కాదు, వాళ్ళ భద్రాచలం ప్రాంతంలో భూములు, అటవీ భూములు సాధించినటువంటి ఘనత, అందరూ శాసనసభ్యులు ఆమోదింపజేసినటువంటి ఘనత కామ్రేడ్ రజబ్ అలీ గారికి ఉందన్నటువంటి విషయం మనం ఈ సందర్భంగా చెప్పుకోవాల్సిన అవసరం. చాలా మంది నాయకులు చెప్తా ఉంటారు, వాళ్ళ అధికారంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో స్వతంత్రానంతరం వాళ్ళ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో 16 మంది ముఖ్యమంత్రులు మారారు. 16 మంది ముఖ్యమంత్రులు మారిన తర్వాత వచ్చిన సంక్షేమ పథకాలు ఈరోజు ముఖ్యమంత్రులుగా కొనసాగేవారు కావచ్చు, అంతమంది ముఖ్యమంత్రులుగా ఉన్నవారు గారు కావచ్చు. ఈరోజు వాళ్ళ డబుల్ బెడ్రూమ్ గురించి ఒక ఆయన చెప్తాడు, పక్కా ఇళ్ల గురించి ఒక ఆయన చెప్తా ఉంటాడు, లేదు ఇళ్ల స్థలాల గురించి మరొక ఆయన చెప్తా ఉంటాడు. కానీ ఇవాళ ఈ పక్కా ఇళ్ళు, ఇళ్ల స్థలాలు ఇవన్నీ ఎవరు సాధించినటువంటి హక్కు అనే విషయం ఈ సందర్భంగా వాళ్ళ ఈ తరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. కామ్రేడ్ రజబ్ అలీ గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఒక తీర్మానాన్ని ప్రవేశపెట్టి ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘ నాయకుడిగా ఆయనాడు పేదవాడికి నివసించడానికి ఇల్లు కావాలా, ఇళ్ల స్థలం కావాలా, ఇది శాసనసభలో చట్ట రూపంలో ఇది ఆమోదం చెందాలని చెప్పి ఏకగ్రీవ తీర్మానం పెట్టి ఆంధ్రప్రదేశ్ శాసనసభలో ఆ తీర్మానం ఆమోదింపజేసినటువంటి ఘనత పూర్వంగా ఆ రోజు 6,000తో ప్రారంభమైనటువంటి ఇల్లు ఇవాళ 5 లక్షల వరకు వచ్చిందంటే అది కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితం, కామ్రేడ్ రజబ్ అలీ గారి పోరాట ఫలితం అన్నట్టు విషయం ఈనాటి యువతరం తెలుసుకోవాల్సినటువంటి అవసరం ఉంది.
అందుకని సరే చెప్పుకుంటా పోతే ఆ మహానుభావులు, ఆ నాయకులు వాళ్ళ ఆ రకమైనటువంటి ఎన్నో వాళ్ళ సాధించి పెట్టినటువంటి ఘనత ఈ జిల్లా అభివృద్ధిలో ఇవాళ ప్రధానంగా కమ్యూనిస్ట్ పార్టీ పోరాట ఫలితం. ఇవాళ చాలా మంది చెప్తా ఉన్నారు, వాళ్ళ దుమ్ముగూడెం సాగర్ గురించి చెప్తా ఉన్నారు, గోదావరి నీళ్ల గురించి చెప్తా ఉన్నారు, మేమే తెచ్చాం మేమే పారిస్తామని చెప్తా ఉన్నారు. కానీ ఒక్కసారి మీరు వాళ్ళ ఈ ప్రాంతంలో ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి ప్రజలందరూ ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళ ప్రధానంగా కమ్యూనిస్టు పార్టీ పోరాట ఫలితంగా కమ్యూనిస్టు పార్టీ ఆ రోజు ఖమ్మం జిల్లాలో వాళ్ళ గోదావరి నీళ్లు పోతా ఉంటే ఖమ్మం జిల్లాని ముంచెత్తుతా ఉన్నాయి. ఆ నీళ్లు ఖమ్మం జిల్లాకు ఉపయోగపడట్లేదు. లక్షలాది ఎకరాలు సాగుకు ఆజ్యంగా ఉన్న అవకాశం ఉన్నటువంటి ప్రాంతంలో ఇవాళ మీరు దుమ్ముగూడెం ప్రాజెక్టు నిర్మించాలని చెప్పి వాళ్ళ ఆనాడు ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులుగా ఉన్నటువంటి కామ్రేడ్ కొల్లి నాగేశ్వరరావు గారు, దివంగత నేత కామ్రేడ్ టీవీ చౌదరి గారి నాయకత్వంలో దుమ్ముగూడెం నుంచి నీళ్లు తీసుకొచ్చి ఊరూరా తీసుకొచ్చి ఊరూరా ప్రజల్ని, రైతుల్ని చైతన్యవంతం చేసి హైదరాబాదు నగరంలో దుమ్ముగూడెం ప్రాజెక్టు సాధన ద్వారా మాత్రమే ఖమ్మం జిల్లాలో ఉన్నటువంటి సాగునీటి అవకాశాలు మెరుగవుతాయి, లక్షలాది ఎకరాలు సస్యశ్యామలం కావడానికి అవకాశం ఉంటున్నటువంటి పోరాటం చేసినటువంటి ఘనత ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం, భారత కమ్యూనిస్ట్ పార్టీ ఎర్రజెండాకు ఉందన్నటువంటి విషయం మనం ఈ సందర్భంగా గుర్తు చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ప్రాజెక్టులో అధికారంలో వచ్చినటువంటి ఆనాడు దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు ఇవాళ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో అనేకమైనటువంటి ఇరిగేషన్ ప్రాజెక్టులు ఇవాళ తీసుకొస్తే ఆ ఇరిగేషన్ ప్రాజెక్టులో దుమ్ముగూడెం ప్రాజెక్టు చేర్చలేదు. కానీ ఆనాడు కమ్యూనిస్టు పార్టీ ఇవాళ ప్రజలందరినీ సమీకరించి కామ్రేడ్ రాజశేఖర రెడ్డి గారి ఇంటి ముట్టడి పేరుతోటి హైదరాబాద్కి వెళ్ళి వాళ్ళ దుమ్ముగూడెం ప్రాజెక్టు వాళ్ళ ఆ చర్చలో ఆ ఎజెండాలో పెట్టి దుమ్ముగూడెం ప్రాజెక్టుని వాళ్ళ కట్టాల్సినటువంటి అవసరం ఉందని చెప్పి చేర్చినటువంటి ఘనత భారత కమ్యూనిస్టు పార్టీకి ఉందన్నటువంటి విషయం కూడా మనం ఈ సందర్భంగా తెలియజేయాలి. అందుకని సరే ఈ రకంగా ఈ జిల్లా ఉద్యమాలు, ఈ జిల్లా అభివృద్ధిలో అనేకమైనటువంటి వాళ్ళ పాత్ర వాళ్ళు నిర్వర్తించారు అనేక మంది. అందుకని సరే ఏదేమైనా 100 సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ చరిత్రలో కమ్యూనిస్టు పార్టీ పోరాట ఫలితంగా మనకు ఒక గొప్ప సిద్ధాంతం ఉంది. మార్క్సిజం లెనినిజం అనేటువంటి గొప్ప సిద్ధాంతం ఉంది. కామ్రేడ్ హేమంతరావు గారు చెప్పినట్టుగా ప్రశ్నించేటువంటి తత్వం కమ్యూనిస్టు పార్టీ మార్క్సిజం అన్నట్టు లెనినిజం సిద్ధాంతం మనకు నేర్పింది. ఆ ప్రశ్నించే సిద్ధాంతం ద్వారానే ఈ రోజు వాళ్ళ ఏ సమస్య వచ్చినా పేద ప్రజలు.